Acharya థియేటర్లలో సందడి కంటే ముందే ట్రైలర్తో రికార్డుల దుమ్ము దులిపేస్తున్నాడు. కొరటాల శివ డైరెక్షన్లో ఆచార్యగా ప్రేక్షకుల ముందుకొస్తున్నాడు మెగాస్టార్ చిరంజీవి. కాజల్ అగర్వాల్తో కలిసి రొమాన్స్ చేయబోతున్నాడు. ట్రిపుల్ ఆర్తో పాన్ ఇండియా స్టార్ గా ఇమేజ్ సొంతం చేసుకున్న రామ్ చరణ్, అందాల భామ పూజా హెగ్డే మరో జంటగా కనువిందు చేయనున్నారు. ఆచార్య చిత్రం నుంచి ఇప్పటికే రిలీజ్ అయిన లిరికల్ సాంగ్స్ సంగీత ప్రియుల హృదయాల్ని దోచుకున్నాయి. దేవాలయ భూముల అన్యాక్రాంతం నేపథ్యంగా ఎంచుకున్న కథ అని రివీల్ కావడంతో ఆసక్తి నెలకొంది. చిరంజీవి, రామ్ చరణ్ల క్యారెక్టర్స్ నక్సలైట్స్ అని తెలియడంతో మరింత ఉత్కంఠ కలిగిస్తోంది. రీసెంట్ గా రిలీజ్ అయిన Acharya Trailer సినిమా పట్ల అంచనాల్ని పెంచింది. ఈ ట్రైలర్ వ్యూస్ లో సరికొత్త రికార్డుని సృష్టించింది. టాలీవుడ్ లో మోస్ట్ వ్యూడ్ ట్రైలర్ గా 24 గంటల్లో 24 మిలియన్లకు పైగా వ్యూస్ ని దక్కించుకుంది. అతి తక్కువ సమయంలో 1 మిలియన్ లైక్స్ తో మరో రికార్డుని సొంతం చేసుకుంది. రిలీజ్ కి ముందే ఈ రేంజ్ లో ఉంటే ఇక రిలీజ్ తర్వాత ఆచార్య సెన్సేషన్ ఏ రేంజ్ లో ఉంటుందో చూడాలి మరి.